ITDP కార్యకర్త చేబ్రోలు కిరణ్ను mangalagiri రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతిలపై ఓ ఇంటర్వ్యూలో చేసిన అనుచిత వ్యాఖ్యలపై కేసు నమోదు కావడంతో mangalagiri రూరల్ పోలీసులు ఇబ్రహీంపట్నం వద్ద చేబ్రోలు కిరణ్ను అదుపులోకి తీసుకుని గుంటూరు ఎస్పీ కార్యాలయానికి తరలించారు. కాగా ITDP కార్యకర్త చేబ్రోలు కిరణ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. చేబ్రోలు కిరణ్ను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్టు అధిష్టానం ఉత్తర్వులు జారీ చేసింది. పరిధి దాటితే తమ సొంత పార్టీ నేతలైనప్పటికీ కఠిన చర్యలు ఉంటాయని తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు, ఇతనికి మగతనం లేదు, అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది అవినాష్ రెడ్డి గారిని. ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు ఊడదీసి వాళ్ళ చేత ఏమన్నా రెడ్ లైట్ ఏరియా పెట్టిద్దామని ఏమన్నా డిసైడ్ అయ్యాడు.
ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారు కాళ్ళు పట్టుకొని నేను అమ్మా నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి, నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి.
కాదు కాదు.
అన్నా నువ్వు ఆపడ ఏం కాలే.
పోదాం.